హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొబ్బరిను బెల్లంతో స్వీట్ చేసుకుంటున్నాను. సింపుల్ రెసిపీ అండి, ఈజీగా అయిపోతుంది. దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదండి, అవి వీటితోని చేసిన నేను. ముందుగా కొబ్బరిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పి కప్తోని నాకు ఒక 2 కప్పులు వచ్చిందండి. ఇట్లా మిక్సీ పట్టుకోవాలి సన్నగా. సన్నగా కట్ చేసుకుంటే మంచిగా ఇట్లా వస్తుందండి తురిమినట్టుగా మిక్సీకి. నాకు కప్పున్నర దాకా పట్టింది. నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది ఇత్తడి గిన్నె అండి, తొందరనే హీట్ అయింది నెయ్యి. ఈ తురుములు మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని పాలది ఉంటుంది కదండి, పొడి అంతా పొడి పొడి కావాలి. పాలన్నీ డ్రై అయిపోయేదాకా మంచిగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ నెయ్యి బాదం అందులోనే ఉన్నాయి కనుక ఫ్లేవర్ మంచిగా వస్తుందండి, స్మెల్ కూడా బాగా పొడి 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 అయ్యేదాకా కలుపుకోండి. బాగా కలుపుతూ ఉండాలండి, తొందరగానే వేడైపోయింది అది. సింపుల్ రెసిపీ అండి, ఈజీగానే ఉంది. ఒక కప్పు దాకా నేను తీసుకున్నాను. 2 కప్పులకు ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. ఒక కప్పు బెల్లానికి ఒక 2 స్పూన్ల వాటర్ వేసిన అంతే. వాటర్ బాగా వేసుకోవద్దండి, బాగా కలుపుతూ ఉండాలి. బెల్లం పానకం వచ్చేదాకా కలపాలి. పానకం తొందరనే వస్తుందండి. బెల్లం కరిగిందంటే కొంచెం వేసుకున్న వాటర్ కూడా అందులో డ్రై అయిపోయినాయి అంటే ఆనకం వస్తుంది. కొంచెం గట్టిగానే తీసుకోండి ఆనకం. దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవి వేస్ట్ అయిపోతాయని ఇలా ట్రై చేసి చూసానండి. నెయ్యి ఫ్లేవర్తోనే బాగుందండి ఇవి లడ్డూలు. బెల్లం మంచిదే కదండి ఒంటికి, అందుకే ఇలా ట్రై చేసి చూశాను, బాగొచ్చింది. ఆనకం మాత్రం కొంచెం గట్టిగానే తీసుకోండి. నాకు కొంచెం బెల్లం కరగడానికి టైం పట్టిందండి. బెల్లము తురుము వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్లు వేసి చూసుకున్నాను నేను, అందుకే నాకు అంత టైం పట్టింది అన్నట్టు. ఈ ఆనకం వచ్చిన తర్వాత ఈ పొడి అందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి.
బాగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక వేరే గిన్నెలోకి నెయ్యి అప్లై చేసి ఇది మొత్తం ఆనకం పట్టుకున్న కొబ్బరి పొడి మొత్తం ఇందులో వేయాలండి. వేసిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఒకవేళ ఆనకం లూజ్ లూజ్ అనిపిస్తే మళ్ళీ గిన్నె వేడి చేసుకుంటే అయిపోతుంది. కలర్ ఎట్లయినా చేంజ్ అవుతుందండి, మనకు అర్థమైపోతుంది. బెల్లం కొంచెం గట్టిగానే వచ్చింది, ఆనకం లూజ్ వచ్చింది అనేది ఈ ఆనకంలోనే తెలిసిపోతుంది మనకు. కలర్ చేంజ్ అవుతుందండి ఆటోమేటిక్గా. ఇట్లా మొత్తం నెయ్యి అప్లై చేసుకొని దీన్ని మొత్తం ఇట్లా పెట్టిన తర్వాత నేను ఉండల్లాగా చుట్టుకున్న చల్లారిన తర్వాత. అంతే అండి, సింపుల్ రెసిపీ ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.